వాళ్ళకి నేను క్లాసెస్ చెప్తున్నాను. మేడం వాళ్ళ స్టాల్ చూసి నాకు చాలా అట్రాక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు కౌన్సిలింగ్ ఇవ్వండి మేడం అంటే, లేదు లేదు నేను ఇండివిజువల్గా ఇస్తాను. అప్పుడు చెప్పారు, బుక్ రాయి ఉషా, నువ్వు నువ్వు చెప్పిన జ్ఞానంతో మేము బుక్ అచ్చు వేయించాము, మరి నువ్వు ఇంకా ఇన్ఫర్మేషన్తో నీకున్న ఎక్స్పీరియన్సెస్ ఆధ్యాత్మికత రెండు మేళవించి బుక్ రాయి అంటే సార్ కూడా చెప్పాను. శ్రీ జనని అనే బుక్ కూడా స్టార్ట్ చేశాను. శ్రీతత్వం అంటే ఏంటి ఫస్ట్ తెలుసుకుంటే మళ్ళీ డివైన్ పేరెంటింగ్, ఆధ్యాత్మిక జననాలు ఈ భూమిపైన జరగాలి అని నేను ఆ బుక్ను కూడా స్టార్ట్ చేశాను. సరే, కొంతవరకు స్టార్ట్ చేసిన తర్వాత స్టాప్ అయింది. ఎంత ప్రయత్నించినా కావట్లేదు. సరే ఏంటిది, ఎందుకు కావట్లేదు అని లా ఆఫ్ అట్రాక్షన్ అప్పుడు పరిచయం అయింది నాకు ఒక మేడం ద్వారా, మంజుశ్రీ మేడం ద్వారా. సరే ఏంటి ఆధ్యాత్మికవేత్తలు ఏం చెప్పారు, నాన్ మెడిటేటర్స్ ఏం చెప్పారు, వాళ్ళు కూడా మెడిటేషన్లోకి మారారు లా ఆఫ్ అట్రాక్షన్లో. మన చాలామంది మన ఆధ్యాత్మిక మన స్పిరిచువల్ సొసైటీస్లో ఉండే వాళ్ళే ప్రకృతి ఉమామహేష్ సారు, అల్లాబక్షు సారు, యూకే లక్ష్మీ మాడు, మన పత్రి సార్ వాళ్ళ పెద్దమ్మాయి, అందరూ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పారు. ఇంకా నేను ఇంకా కొంతమందిని తీసుకున్నాను డాక్టర్స్, ఇలా అందరివి లా ఆఫ్ అట్రాక్షన్ రీసెర్చ్ చేసి మొత్తం అనమాట. మా హస్బెండ్ కూడా అరిచేవాళ్ళు, నీకు వేరే పని లేదా, ఇదే వచ్చి కూర్చొని చూస్తున్నావే అని. లేదు లేదు, ఏదో ఉంది, ఇంత ఇదిగా వస్తుంది అంటే నాకుంది. సో దాని ప్రకారం నేను ఒక చిన్న నోట్స్ని తయారు చేశాను. ఇవన్నీ తయారు చేసినప్పుడు మన ఆత్మజ్ఞానానికి సంబంధించినవే అన్నీ, కాకపోతే కొంచెం కొంచెం కొత్త కాన్సెప్ట్లతో మనం ఈరోజు మనం తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్కి ఫస్ట్ యూనివర్స్కి కనెక్షన్ ఉంది. సో ఫస్ట్ welcome చేద్దాం లా ఆఫ్ అట్రాక్షన్తో. ఇది ఇన్ఫినిటీ సింబల్. నేను ఒక చిన్న ప్రయత్నం చేశాను ఈ ట్యాబ్లో మీకు అందరికి బాగా కనిపిస్తుంది అని. ఫ్యూచర్లో డిజిటల్ బోర్డు అడిగాను, digital board with advanced technology. So ఇది ఇన్ఫినిటీ టెక్నిక్. ఇప్పుడు ఫస్ట్ యూనివర్సల్ లాస్ ఏంటి, అసలు విశ్వ నియమాలంటే ఏంటి? మనం ఒక స్కూల్కి వెళ్తామండి, ఇప్పుడు ఎగ్జాంపుల్, వాళ్ళు ఏం చెప్తారండి, పోతంగానే అడ్మిషన్ ఫీజులు ఇవన్నీ చెప్పి ఒక కాగితం మన చేతికి ఇస్తారు. ఏంటంటే వాళ్ళ rules and regulations of schools ఇవి పాటించాలి. మనం కూడా పిరమిడ్లో చెప్తాం, పిరమిడ్ లోపుకి వచ్చేటప్పుడు సెల్ ఫోన్ ఆఫ్ చెయ్యండి, కామ్గా ఉండండి, మాట్లాడద్దండి, ఇవి పిరమిడ్ రూల్స్. సో ఇంత మనం ఈ ఈ భౌతిక ప్రపంచంలో ఇన్ని రూల్స్ పెట్టుకున్నప్పుడు యూనివర్సల్ లాస్ ఏంటి అసలు? విశ్వ నియమాలు అంటాం. విశ్వం ఎంత ప్రేమిస్తుంది తెలుసా మనల్ని? విశ్వంలో ఉండేది ప్రేమ అండి. మన ప్రేమ, మన ఆలోచనలే విశ్వం తీసుకుంటుంది. సో విశ్వ నియమాలు ఏంటి? విశ్వ నియమాలు చాలా ఉన్నాయి. దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ లెవెన్ లాస్ ఉన్నాయి. దాంట్లో కర్మ సిద్ధాంతము, ఏకత్వ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము, పురోగమన సిద్ధాంతము, ధృవాభిముఖ సిద్ధాంతము, లయ సిద్ధాంతము, సమన్వయ సిద్ధాంతము, క్రియా సిద్ధాంతం. ఇలా లా అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం. ఈరోజు మనం తెలుసుకోబోయే సిద్ధాంతం వచ్చి the law of attraction. The law of attraction అంటే తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం అంటారనమాట. ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటి ఇప్పుడు ఒక తెలుసుకుందాం. సో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే యాక్చువల్గా నో కొన్ని లాస్ చదువుకున్న మేడం వాళ్ళ టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు. సజాతి ధృవాలు ఆకర్షింపబడతాయి, విజాతి ధృవాలు వికర్షింపబడతాయి అని. అంటే
విజాతి ధృవాలు ఆకర్షిస్తాయి. విజాతి ధృవాలు ఆకర్షిస్తాయి.
సారీ సారీ ఓకే ఓకే చిన్న కరెక్షన్. ఓకే, ఇలా మనకి అంటే అక్కడ అట్రాక్షన్ అనేది జరుగుతుంది. ఇంకా సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఒక బాల్ని వేసామంటే తిరిగి మనకి బాలే వస్తుంది, వేరే రాదు. ఇలాగే ఒక్క ఆలోచన చేద్దాం. ఒక థాట్ని మనం యూనివర్సల్లోకి పంపుతున్నాము అంటే అదే థాటే కదా మనకి తిరిగి వస్తుంది. అందుకే నేను ఇక్కడ చిన్న బొమ్మను వేశానండి. ఒక ఒక బాల్ని తిరిగి వస్తే బ్లూ కలర్ బాల్ వేస్తే అది తిరిగి రెడ్, అంటే నెగిటివ్గా వచ్చిందనుకోండి, మనం పంపించిందే నెగిటివ్ ఆలోచనలు తిరిగి నెగిటివ్గా వస్తే అప్పుడు దూషిస్తామన్నమాట దేవుణ్ణి. ఏంటి దేవుడా నేను ఇంత పూజ చేస్తుంటే మళ్ళీ నాకు తిరిగి ఇలాంటి ఇదే పంపించా. మనం ఏం ఆలోచనలు పంపించాం మనకు అర్థం కావట్లేదు. అదే ఈ థాట్స్ని మనం ఎలా పంపిస్తున్నామో విశ్వానికి, విశ్వం అదే అట్రాక్ట్ చేసుకుంటుంది, అవే ఆలోచనలు మనకి తిరిగి వస్తాయి. సరే, లేదబ్బా క్లాస్కి వచ్చాం, చాలా అద్భుతంగా విన్నాం, ఈ రోజు నుంచి చాలా అద్భుతంగా పాజిటివ్గా నిద్రలేసిన వెంటనే హ్యాపీగా సంతోషంగా చేతులు చూసుకుంటూ చాలా సంతోషంగా ఈ డేని స్టార్ట్ చేయాలి అనుకుంటాం. ఈ ఇది చూస్తానే మనకి ఎంత సంతోషం వస్తుందండి.
లాఫింగ్.
లాఫింగ్ బుద్ధ.
లాఫింగ్.
నిద్ర లేస్తానే చాలా దేవుడి పటాలు పెట్టుకుంటున్నాము. నేను లాఫింగ్ బుద్ధ అని పెట్టాను. అంటే నవ్వు అనేది చాలా ఆనందకరం, చాలా అద్భుతం, మనలో ఎనర్జీ లెవెల్స్ని పెంచుతాయి కదా. సరే ఓకే, ఈ లాఫింగ్ బుద్ధ అని చూసాం. నెక్స్ట్ ఏం చేస్తామండి డైలీ రొటీన్ అలవాట్లలో? నేనైతే కాఫీ తాగుతానండి, నాకు కాఫీ పిచ్చి ఎక్కువ. సో కాఫీ స్టార్ట్ చేస్తాం. కాఫీ తాగుతూ మన ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఒక్కసారి డే మొత్తం ఈ కాఫీలోనే వచ్చేస్తుంది. ఈ కాఫీ తాగుతూ మన అలా ఆలోచనలు ఎలా ఉన్నాయి? నిద్ర లేసినప్పుడు ఏమనుకున్నా పాజిటివ్గా ఉండాలి, బుద్ధుడిని లాఫింగ్ బుద్ధ అని చూసా, లాఫ్ చేయాలి, హ్యాపీగా నవ్వుతూ ఉండాలి అనుకున్నా. మరి కాఫీ తాగేటప్పుడు ఒక్కసారి చూడండి మన ఆలోచనలు ఎలా ఉన్నాయో. అన్నింటి గురించి ఆలోచించేస్తున్నా, ఒక్కొక్క సిప్పికి ఒక్కొక్క ఆలోచన. నేను కూడా అంతే, మీరే కాదు. సో ఈ నెగిటివ్ ఆలోచనలు ఏంటి? సరికాని ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు అంటే అర్థం కాని సరికాని ఆలోచనల వల్ల మనకొచ్చే నష్టాలు ఏంటి అంటే మనకు ఫస్ట్ కోపం వస్తుందండి. నెగిటివ్ ఆలోచనల వల్ల కోపము, భయము, ఆందోళన, అపనమ్మకము, విరక్తి, అభద్రతాభావం, నిరుత్సాహం, లేమి తనం, ఉద్రేకం ఇవన్నీ నెగిటివ్ ఆలోచనల వల్లే వస్తున్నాయి మనకి. ఇన్ని సరికాని ఆలోచనల వల్ల మన జీవితం ఏ విధంగా ఉంటుంది? ఒకసారి ఆలోచిద్దాం. ఇన్ని సరికాని ఆలోచనల వల్ల మన జీవితం ఏ విధంగా ఉంటుంది? ఇంత సరికాని ఆలోచన, ఇంత నెగిటివ్ థాట్స్ వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్ ఏమి ఫీడ్ చేసుకుంటుందండి? సరికాని ఆలోచనలే కదా ఫీడ్ చేసుకుంటుంది. అంటే అన్నెసరీ డేటా మొత్తం మన అన్కాన్షియస్ మైండ్లో స్టోరేజ్ అయిపోయి ఉంటుంది. సరే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తామన్నమాట. వాడికి ఎప్పుడూ కష్టాలే, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఏదనుకుంటే అది జరగట్లేదు. ఏ విధంగా చెప్తామంటే మోడుబారిన జీవితం అంటామన్నమాట. ఇక్కడ చూద్దామా మోడుబారిన చెట్టుని ఒకసారి చూద్దాం. అంటే మోడుబారిన చెట్టు ఎలా ఉందో చూడండి. మన నెగిటివ్ ఆలోచనల వల్ల మన జీవితం ఇలా ఉందన్నమాట. సో ఈ చెట్టును పూరుపోయించచ్చా? ఆకులు రావచ్చా? వస్తాయా రావా? వస్తాయి. ఏ విధంగా వస్తాయి? సరికాని ఆలోచనల వల్ల మన జీవితం ఈ విధంగా అయింది. సరికాని ఆలోచనల్ని సరి చేసుకోవాలి. సో మన మైండ్లో ఒకసారి చూడండి, అన్నెసరీ డేటా ఏ విధంగా ఉందో ఒకసారి. ఈ సబ్ కాన్షియస్ మైండ్లో అన్నెసరీ డేటా అంతా ఇలా స్టోరేజ్ అవుతుంది. ఏమైనా అర్థమవుతుందా మనకి చూస్తుంటే? ఈ స్టోరేజ్ అన్నెసరీ డేటా అంతా ఇలా ఉంటుందండి మన బ్రెయిన్ బ్రెయిన్లో అన్నెసరీ డేటా వల్ల స్టోరేజ్. సో ఈ అన్నెసరీ డేటానంతా మనము డిలీట్ చేయాలి కదా, డిలీట్ చేయాలి. సో ఇప్పుడు ఏమనుకుంటాం మనము? కోరిక కోరుకుంటున్నాం కానీ కోరికలు తీరట్లేదు. సంకల్పాలు పెట్టుకుంటున్నాం కానీ తీరట్లేదు. ధ్యానం చేస్తున్నాం కానీ తీరట్లేదు. మరి ఎందుకు తీరట్లేదు? ఒక చిన్న ఫిగర్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో ఇది కనిపిస్తుందా లేదా? ట్యాబ్లో వేస్తాను, ఒక్క నిమిషం. అది కనిపించట్లేదు అందుకనేసి.
ట్యాబ్లో లైటింగ్కి కనిపించదు.
లైట్ కనిపించదా సార్? లైటింగ్ కనిపించదా?
కనిపించలే.
అన్నీ ఆఫ్ చేస్తే కనిపిస్తుంది.
కాక దీన్ని కలర్స్ వేస్తాను సార్. కనిపించదంటారా? ఒక ప్రయత్నిద్దామా?
లైటింగ్.